హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మంచి టేస్టీ స్నాక్ ఒకటి తయారు చేసుకుందామండి. రెగ్యులర్గా మనము జంతికలు అంటే శనగపిండి వాడి తయారు చేస్తూ ఉంటాం కదా, కానీ ఈ రోజుల్లో శనగపిండి చాలామందికి పడట్లేదు కదండి. సో ఆ శనగపిండి ప్లేస్లో పుట్నాల పప్పు అలాగే అటుకులతోటి ఇలాగ ఒకసారి జంతికలను చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటాయో. గట్టిదనం లేకుండా గుల్లగా నోట్లో తింటుంటే అలా కరిగిపోతూ ఉంటాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇవి మీకు ఒక నెల రోజుల పాటు వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. అలాగే వీడియోనైతే మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఇవి చూస్తున్నట్లయితే ఆయిల్ కూడా అస్సలు లాగవండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు అయితే అటుకులు తీసుకున్నాను. లావు అటుకులు ఉంటాయి కదండి, వాటిని వేసుకోండి. ఫ్లేమ్ని అయితే కంప్లీట్గా సిమ్లోనే పెట్టేసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతోటి అరకప్పు పుట్నాల పప్పు, మనము చట్నీలకు వాడుకుంటాం కదండి, ఆ చట్నీ పప్పు ఉంటాయి కదా, ఒక్క అరకప్పు వేసుకోండి. కప్పు అటుకులు, అరకప్పు పుట్నాలు వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలండి, ఏమాత్రం కూడా కలర్ అస్సలు మారిపోకూడదు. ఎక్కువ ఫ్రై అయినాయి అంటే మనకి అవి ఇంకా వేగి మనకి మాడు వాసనలాగా వస్తాయి. సో చాలా ఒక హాఫ్ మినిట్ లోపే జస్ట్ అలాగ లైట్గా వేడైతే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు కనుక అవి క్రిస్పీగా ఉన్నాయి అనుకోండి, అవి వేయించాల్సిన అవసరం లేదు. కొంచెం మెత్తగా ఉన్నాయి అనుకుంటే మాత్రమే ఇలాగా ఒక్క నిమిషం పాటు అయితే ఇలాగ సిమ్లో పెట్టేసుకొని లైట్గా వేడి చేయండి. కొంచెం ఇలాగ మనకి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇమీడియట్గా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అలానే కడాయిలోనే ఉంచేసారంటే ఆ వేడికి ఇంకా అవి వేగి మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన ఇమీడియట్నే ఇలాగ ఒక ప్లేట్లోకి వేసుకొని కొంచెం ఈ విధంగా వెడల్పుగా చేసేసుకున్నారంటే త్వరగా చల్లారిపోతాయి. ఇలాగ చల్లారిపోయిన ఈ పప్పులు ఉన్నాయి కదండి, అటుకులు అలాగే పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇలా ఫైన్ ఈ పౌడర్ని, ఈ పొడి ఉంది కదండి, ఈ పొడి మొత్తాన్ని కూడా ఇలాగా జల్లెడలో వేసుకొని కంప్లీట్గా చక్కగా జల్లించేసుకోండి. కంపల్సరీగా అయితే జల్లించుకోవాలండి, అస్సలు మిస్ చేయొద్దు. మనకి గుల్లగా రావడానికి ఇది ఒకటండి టిప్పు. చక్కగా ఎక్కడ కూడా రవ్వ అనేది లేకుండా ఇలాగ చేత్తోటి కలుపుకుంటూ పిండి మొత్తాన్ని కూడా జల్లించేసుకోండి. మనకి ఇలాగా జల్లించిన తర్వాత లాస్ట్లో కొంచెం రవ్వ మిగులుతుందండి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇది మీకు ఎక్కువ మిగిలిపోయింది అనుకుంటే మరొకసారి మిక్సీ వేసేసుకుని మరలా గ్రైండ్ చేసేసుకొని మరలా ఇలా జల్లించేసుకోండి. లేదు కొంచెం మిగిలింది అనుకుంటే సైడ్కి పెట్టేసుకోండి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే జల్లెడలోకి 2 కప్పుల వరకు వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇది షాప్లో తెచ్చుకున్నదైనా పర్వాలేదు, లేదు అంటే మనము మిల్లుకు పట్టించేస్తాం కదండి, మరపట్టించిన పిండి అయినా పర్వాలేదు. ఫస్ట్ ఒక గ్లాస్ వరకు వేసానండి వరిపిండి. నెక్స్ట్ మరొక గ్లాస్ వేస్తున్నాను. మొత్తము ఒక 2 గ్లాసుల వరకు అయితే వరిపిండి వేసాను. ఒకసారి మెజర్మెంట్స్ చెప్తాను చూడండి. 2 కప్పులు ఏదంటే 2 గ్లాసుల వరిపిండికి 1 గ్లాసు అటుకులు, అలాగే హాఫ్ గ్లాసు పుట్నాల పప్పు. ఈ కొలతలతోటి చేసి చూడండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇలాగ చల్లించేసుకున్న తర్వాత ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కారం, మనకి ప్లెయిన్ కారం ఉంటుంది కదండి, ఆ కారాన్ని వేసుకోండి. కారం కూడా మీరు తినే టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. నెక్స్ట్ ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే నువ్వులు వేసుకోండి. అలాగే వాము వచ్చేసి 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇలాగ కొంచెం పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ తీసుకున్నానండి. ఇలాగ కొంచెం నలిపి వేసుకోండి వాముని. ఇలాగ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి ఇవన్నీ కూడా ఈ పొడి మసాలాలు మొత్తం కూడా ఈ విధంగా కలిసేటట్లు ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఏదైనా వేసుకునేది ఇలాగ వేడి చేసింది వేసుకోండి. ఇలాగ కొంచెం బాగా వేడి చేసింది వేసేసుకొని ఒక 2 టీ స్పూన్స్ అయితే సరిపోతుందండి. మరి ఎక్కువ కూడా వేయాల్సిన అవసరం లేదు, వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఈ విధంగా గరిటెతోటి కలిపేసుకోండి. ఇలా గరిటెతోటి ఒకసారి కలిపేసిన తర్వాత చేతితోటి ఈ విధంగా నలుపుకుంటూ పిండిని చక్కగా కలుపుకోండి. ఆ వేసిన నెయ్యి చక్కగా పిండి మొత్తాన్ని కూడా పట్టే విధంగా కలుపుకోవాలి. అలాగే నెయ్యి వేసినప్పుడు మనకి అక్కడక్కడ కొంచెం గడ్డలు గడ్డలుగా వస్తుంది కదా, ఆ గడ్డలు నలుపుకుంటూ చక్కగా ఈ విధంగా పిండిని అయితే కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా పిండిని బాగా కలిపిన తర్వాత పట్టుకుంటే మనకి ఒక ముద్దలాగా రావాలండి. దానిని బట్టి అయితే మీరు నెయ్యి వేసుకోండి. నెయ్యి మనకి సరిపోకపోయినా కూడా కొంచెం గట్టిగా వస్తాయి. మీరు నెయ్యి ప్లేస్లో కరిగించిన బటర్నైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఆయిల్నైనా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి హోల్డింగ్ కన్సిస్టెన్సీ రావాలి పిండి ముద్దలాగా. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోండి. నార్మల్ వాటర్ ఏనండి, కొంచెం వాటర్ కూడా ఎక్కువే పడతాయి. చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకుంటూ ఈ విధంగా కలిపేసుకోండి. మనకి పిండి అయితే కొంచెం సాఫ్ట్గానే ఉండాలండి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా ఉండాలో. ఇలా బాగా ఎక్కడా కూడా పొడి పిండి లేకుండా చక్కగా పిండిని అయితే ఈ విధంగా మర్దనా చేయండి. ఇక్కడ చూడండి, ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు జంతికల గొట్టం ఉంటుంది కదండి, అది తీసుకోండి. ఇక్కడైతే నేను సింగిల్ స్టార్ ఉన్న ప్లేట్ పెట్టుకున్నాను. దీని ప్లేస్లో త్రిబుల్ స్టార్ కూడా ఉంటుందండి, అదైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే రౌండ్గా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, వాటితోనైనా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గొట్టంకి సరిపడా జంతికల గొట్టంలో పిండి పెట్టేసుకోండి. పిండి పెట్టేసుకొని ఇట్లా రెడీగా పెట్టేసుకోండి. అలాగే మిగతా పిండి మీద ఏదైనా క్లాత్ వేసేసుకోండి, లేదంటే ప్లేట్ కానీ పెట్టేసుకోండి. పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒక క్లాత్ని పెట్టేసుకోండి, పిండి గట్టిపడకుండా ఉంటుందండి, డ్రై అవ్వకుండా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్లో ఉండాలండి. అలాగా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలాగ జంతికల గొట్టాన్ని ప్రెస్ చేసుకోండి. మనకి ఇలాగ చక్రాల చుట్టూలాగా మనం వీటిని తయారు చేసుకోవాలండి. ఒకవైపు బాగా వేగిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలాగ రెండో వైపు అయితే టర్న్ చేసుకోండి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుందండి, లావుగా ఉంటాయి కదా ఈ చక్రాలు, సో కొంచెం టైం పడుతుంది. మీరు ఇమీడియట్గా తీసేసారంటే మెత్తగా ఉంటాయి. సో చూసుకొని జాగ్రత్తగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ఇలాగ చుట్టూలాగా వేసేసుకోవచ్చండి. హై ఫ్లేమ్లోనే వీటిని అయితే కంపల్సరీగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వేగడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసేసుకోండి. ఇంతేనండి, మనకి అటుకులు పుట్నాల పప్పుతోటి శనగపిండి లేకుండా జంతికలను అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇవి మీకు ఈజీగా నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి. ఏదైనా ఇలాగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నారంటే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి జంతికలు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.